టైర్లు ఓకే ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ ఒక్కటి మారింది సార్, మిగతా గ్లాసులన్నీ షోరూమ్ ఉన్నాయి. బండికి రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి. 2023 డిసెంబర్ దాకా షోరూమ్ ట్రాక్ ఉంది సార్ మొత్తం బండి. 1.6 SX ఇది. డోర్ చూసుకోరు, ఎక్కడ లిప్రెస్, ఎక్కడ రస్టింగ్ బిస్టింగ్ ఏం లేదు. ఓకే. ఈ డోర్ కూడా ఒరిజినల్. లెఫ్ట్ సైడ్ ఎక్కడేం డ్యామేజ్ లేదు సార్. లెఫ్ట్ సైడ్ మొత్తం ఒరిజినల్ ఉంది. వెనక గ్లాసు బిఎఫ్ సిరీస్ ఉంది. వెనక గ్లాస్ కూడా మారింది. లేదు, ఒరిజినలే, సారీ. వెనక గ్లాస్ ఒరిజినల్, ఫ్రంట్ గ్లాస్ ఒక్కటే రీప్లేస్ అయింది సార్ బండికి. డిక్కీ డోర్ ఒరిజినల్, ఇక్కడ రస్టింగ్ ఏం లేదు. డిక్కీ డోరు ఓపెన్ కాలే, ఇగో నట్టు కూడా పెట్టలే, సారీ, పాన కూడా పెట్టలేదు, చెక్ చేసుకోరు. డిక్కీ లోపల ఎక్కడేం డ్యామేజ్ లేదు. ఊఫర్ ఉండే ఇప్పుకున్నట్టున్నాడు కస్టమర్. టైర్ ఓకే ఉంది, not bad. Creta 1.6 SX variant ఇది. ఎస్ఎక్స్ ఆప్షనల్ అయితే సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. ఇది ఓన్లీ ఎస్ఎక్స్. ఈ డోర్ కూడా ఒరిజినల్. బండికి రియర్ ఏసీ కూడా ఉంది. రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది. మాన్యువల్ ట్రాన్స్మిషన్. ఈ డోర్ కూడా original. Four power windows, power steering వస్తే సెంట్రల్ లాకింగ్ సిస్టమ్ ఉంది. 47,900, సారీ, 74,791 కిలోమీటర్ తిరిగింది. 75,000 అనుకోర్రి. ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. బండికి రెండు ఎయిర్ బ్యాగులు, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి. Bluetooth connection, music system, reverse సెన్సార్లు ఉన్నాయి. కెమెరా లేదు. కేవలం 75,000 కిలోమీటర్ తిరిగింది sir. Reading original, reading tampering కాదు.
రైట్ సైడ్ ఎక్కడ ఏం డ్యామేజ్ లేదు. ఫ్రంట్ పొజిషన్ ఒరిజినల్ ఉంది. Left side chassis okay, left side apron okay, లోపల ఏబిఎస్ బ్రేక్ ఉంది. రైట్ సైడ్ చేసి ఓకే ఉంది. రైట్ సైడ్ అప్రాన్ కూడా ఓకే ఉంది. ఇది కూలెంట్ బాక్స్. బానట్ ఒరిజినల్. ఇక బానట్కి ఎక్కడ పాన పెట్టలే. షోరూమ్ నుంచి వచ్చిన బానట్ ఇది. దారా. నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ మధ్యాహ్నం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల. జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Dharur, Telangana. ఈరోజు 23rd మార్చి 2024 శనివారం. ఈరోజు వీడియోస్తున్న ఇది Hyundai Creta 1.6 SX, 2015 July manufacturing, August registration. మన దగ్గర 2030 ఆగస్టు వరకు జీవితకాలం ఉంటుంది. ఢిల్లీలో 2025 ఆగస్టుకు జీవితకాలం అయిపోతుంది. DL number, Delhi registration, NOC, invoice అన్ని దొరుకుతాయి. సెకండ్ ఓనర్ బండి. 2023 డిసెంబర్ దాకా బండికి షోరూమ్ ట్రాక్ ఉంది. ఇప్పుడు మనం 2024 మూడో నెలలో ఉన్నాం. 2023 డిసెంబర్ 70,000కు షోరూమ్కి అయింది. ఇప్పుడు 74,000 కిలోమీటర్ ఉంది. ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. ఒక లక్ష, సారీ, లక్ష 75,000 కిలోమీటర్ తిరిగింది. షోరూమ్ ట్రాక్ రీడింగ్ ఉంది. Hyundai Creta 1.6 SX ఇది చాబీ స్టార్టే. అదే 1.6 SX optional అయితే పుష్ బటన్ స్టార్ట్ వచ్చి సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ వస్తే, దీనికి two air bag, auto climate control AC, rear AC, Bluetooth connection, music system, steering controllers ఉంటాయి. రివర్స్ సెన్సార్లు ఉన్నాయి. రివర్స్ కెమెరా లేదు. బండికి అలాయ్ వీల్స్ కూడా షోరూమ్ నుంచి వచ్చినాయి ఉన్నాయి. కస్టమర్ ధర 7,50,000 చెప్తుండు. 1.6 SX, లీటర్కు 15-16 మైలేజ్ ఇస్తుంది. డీజిల్ బండి. ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక, మహారాష్ట్ర ఎవరికైనా పనిచేస్తుంది. ఫ్రంట్ గ్లాస్ ఒకటి రీప్లేస్ అయింది. మిగతా గ్లాసులు అన్ని షోరూమే ఉన్నాయి. బంపర్లు ఢిల్లీలో కామన్, చిన్న చిన్న టచ్అప్లు అవుతాయి. బానెట్ నుంచి డిక్కీ వరకు ఏ పీస్ కూడా రీప్లేస్ కాలే, మొత్తం ఒరిజినల్ ఉంది బండి. కస్టమర్ ధర 7,50,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. 2015 ఏడో నెల తయారైంది. 2015 ఎనిమిదో నెల రిజిస్ట్రేషన్ అయింది. Hyundai Creta 1.6 SX, 75,000 kilometre తిరిగింది. బండికి ఏబిఎస్ బ్రేక్ వస్తుంది. Four power windows, power steering, Bluetooth connection, music system, steering controllers ఉంటాయి. రియర్ ఏసీ ఉంది. Manual transmission, 6 speed gear box, reverse తోటి ఏడు గేర్లు ఉంటాయి. ఢిల్లీ ప్రైస్ వచ్చేసి 7,50,000, బార్గెనింగ్ ఉంది. వైట్ కలర్ డీజిల్ బండి. మన తెలంగాణకే కాక ఎవరికైనా పనిచేస్తుంది. ఎన్ఓసి, ఇన్వాయిస్ అన్ని దొరుకుతాయి. కస్టమర్ ధర 7,50,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. రన్నింగ్ టైర్లు నాలుగిటికి నాలుగు 80% ఉన్నాయి. స్టెప్ని ఏమో 50% ఉంది. బండ్లే మైనస్ అంటే ఒక ఫ్రంట్ గ్లాస్ మాత్రమే మారింది. మిగతా గ్లాసులు అన్ని షోరూమే ఉన్నాయి. వీడియో మొత్తం చూడరి. వీడియోలో బండి నచ్చితే మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ బోర్డు మీద ఉన్నాయి. ఎవరికన్నా ఒకళ్ళ కాల్ చేయరి. ఓనర్ లైన్లకు తీసుకొని మాట్లాడిస్తాం. డీలోకి అయితే మాకు 20,000 కమిషన్ ఇవ్వాలి ఇక్కడ ఉన్నా కాబట్టి. మీకోసం వస్తే 25,000 తీసుకుంటా. ఇక్కడే ఉండే మీరు అమౌంట్ పంపిస్తే 20,000 తీసుకుంటా. బండి తీసుకొచ్చి మీకు అప్ప చెప్తా. మళ్ళీ ఇక్కడికి వెళ్ళి అక్కడికి బండి రావడానికి 20,000 ఖర్చు అయితే బై రోడే తీసుకొస్తా.
ఒకవేళ మాకు బై రోడ్ వద్దు, మీరు కంటైనర్లో వేయమంటే నేను వేస్తా, లేకపోతే బై రోడ్ తీసుకొచ్చి మీకు అప్పచెప్తా. వీడియో మొత్తం చూడండి. వీడియోలో బండి నస్తే మా ముగ్గురు అన్నదమ్ముల లెవెల్ కన్నా ఒకళ్ళకి కాల్ చేయరి. డీలర్ను మీకు లైన్లోకి తీసుకొని మాట్లాడిస్తా. డీలోకి అయితే మీరు అమౌంట్ వాళ్ళకి ఆర్టీజీఎస్ చేయరి. నాకు ఓన్లీ కమిషన్ డీజిల్ పైసలు ఇస్తే బండి తీసుకొచ్చి మీకు అప్పచెప్తా. బండి ధర 7,50,000, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడు సార్. వీడియోలో బండి నస్తేనే కాల్ చేయరి. టైం పాస్కు ఫోన్ చేసి మీ టైము నా టైం వేస్ట్ చేయకు. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్, thank you.